నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, పూజా విధానం ఒకప్పుడు తెల్లవారంగానే తలంటు స్నానం చేసి పూజ చేసి మిగతా పనులు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మిగతా పనులు అన్నీ అయిపోయాక టైం ఉంటే పూజ చేస్తున్నా. అసలు నిజంగా పూజా విధానం అసలు ఏ విధంగా చేయాలండి?
మామూలుగా సాధారణంగా మనం అందరి ఇళ్ళల్లో చేసేది 10 గంటలకు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే ఒక పనిని మాత్రం సాధారణంగా 99% స్కిప్ చేస్తారు. ఏంటిదంటే పూజ.
పూజ.
ఈరోజు దీపారాధన చేయకపోతే మాటలే, ఏ వేరే పనులు అంటే ఇల్లంతా శుభ్రం చేస్తారు, బట్టలు పిండుకుంటారు, తింటారు, వండుకుంటారు, అన్నీ చేస్తారు. పూజని మాత్రం అంటే ఆయన ఏమండుగా, ఆయన కనిపించాడు కదా. ఇప్పుడు ఇంటికి వచ్చిన చుట్టాలు లేకపోతే ఇంట్లో ఉన్న అత్తమామలు అయితే తిడతారు, దేవుడు లేడుగా, అందుకని ఆయన పూజని స్కిప్ చేస్తాం మనం. ఇక్కడ తప్పు జరుగుద్ది. మొదట నువ్వు మిగతా పనులను పక్కకు పెట్టి పూజ చేయాలి. బయటికి వెళ్ళాలి, ఒక అరగంట ముందు లేవాలి, తప్పదు. మన పనులు మనం అన్నీ చేసుకోవాలి అంటే ముందు లేవాల్సిందే. ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉంటాం, దగ్గర వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం. 2, 3 అవుద్ది ఆంటీ మేము పడుకునే వరకు, మేము పొద్దున్నే లేచి స్నానం చేయాలంటే ఎట్లా, లేచి స్నానం చేసి వెళ్ళిపోతాం అంటూ ఉంటారు. అంటే ఇక్కడ పూజ అనేది మనము, నేను చెప్పేది ఏంటంటే ఒక విగ్రహం పెట్టి, దీపాలు పెట్టి, ప్రసాదం పెట్టి, కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తేనే పూజ అని నేను అన్ను. న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, సత్యం మాట్లాడాలి, మనం ఓపెన్గా మాట్లాడాలి, వెనకొకటి ముందొకటి మాట్లాడకుండా ఉండటం, ఈ చేస్తూ ఎవరిని నొప్పించకుండా ఉండటం, మౌనంగా ఉంటూ భగవన్నామ స్మరణనే చేస్తూ ఉండటం, మనకి ఎంత కష్టం వచ్చినా ఇచ్చిన మాట మీద నిలబడ్డం, దీంతో పాటు విగ్రహారాధన, పూజ, ఏదైనా యజ్ఞం కానీ, యాగం కానీ, హోమం కానీ, నోము కానీ, వ్రతం కానీ, ఇవి చేస్తే 100కి 100% ఫలితాలు వస్తాయి. ఇది ముందుగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. విపరీతంగా ఎవరిని చూసినా గొడవలు పెట్టుకుంటాం. ఓ ఆటో ఎక్కువ ఆటో వాడితో గొడవ పెట్టుకుంటాం, బయటకు వస్తే ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, కిందింటోళ్ళతో గొడవలు పెట్టుకుంటాం, అబద్ధాలు చెప్పేస్తుంటాం, అవసరం ఉన్నా లేకున్నా అబద్ధం చెప్పేస్తాం మనం. ఇవన్నీ భగవంతుడు ఉన్నాడని నమ్మితే చేస్తామా మనం?
లేదు.
నమ్మట్లేదు. భగవంతుడున్నాడని ఎవ్వరూ నమ్మట్లేదు. అందుకే ప్రపంచం ఇట్లుంది. నోరు తెరిస్తే అబద్ధం, చేస్తే మోసం, చేస్తే అధర్మం, చేస్తే అన్యాయం, అవతలను మోసగించటం. మరి మీరు పూజలు గంటలు గంటలు చేస్తారు, భగవంతుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నట్టు ఎక్కడెక్కడ భగవంతుడు ఎందుకు అనుగ్రహిస్తాడు? పుణ్యం ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంది, అది ఉన్నంత వరకు హ్యాపీగా ఉంటాం. అది అయిపోతే ఏమవుతుంది?
అయిపోయాక
పుణ్యం కూడా అంతే. అందుకే మనకి రామకృష్ణ పరమహంస ఏం చెప్తా అంటే, ఆస్తులు అవన్నీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని సంపాదించుకుంటాం కదా, పుణ్యాన్ని ఎందుకు సంపాదించుకోరు? అలా అలా స్టోర్ చేసుకుంటే జన్మ జన్మలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి అంటాడు. ఇప్పుడు కలియుగానికి విగ్రహారాధన, మిగతా యుగాల్లో విగ్రహారాధన లేదే, ఎందుకు?
వాళ్ళు భగవంతుని ఎలా పట్టుకోవాలో అలా పట్టుకున్నారు. యోగ సాధన ద్వారా భగవత్ శక్తిని పట్టుకున్నారు అందరూ కూడా. మనకేంటిది, ఆ విగ్రహం ఉంటే కానీ మనకి నమ్మకం కుదరట్లేదు, అయినా నమ్మట్లేదు, నమ్మినట్టు నటిస్తున్నాం. భగవంతుడున్నాడని నమ్మి నటిస్తున్నాము. ఈ టీవీ ఛానల్ చూసి ఎవరైనా నా మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నాకు బాధ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే విపరీతంగా కిందికి మీదకి బొట్లు పెట్టి విపరీతంగా చేతి నిండా తాళ్ళు కట్టేసి రుద్రాక్షలు వేస్తున్నారు అంటే వాడు తప్పు చేస్తున్నట్లు లెక్క. తప్పు చేస్తున్నవాడే భయపడి రక్షణ కోసం కట్టుకుంటాడు. తప్పు చేయని వాడు భగవంతుడు ఎప్పుడు వాళ్ళకి రక్షణగా ఉంటాడు. వాళ్ళకి ఆ భయం ఉండదు, వాళ్ళకి ఆ భయం ఎక్కడా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అది పూజ అంటే విగ్రహారాధనే కాదు, మనం నడుచుకునే నడవడిక.
విధానం.
ఇంటికి అతిథి వస్తాడు. చాలామంది ఇప్పుడు కాలంలో విసుక్కుంటారు, ఇది కరెక్ట్ తినే టయానికి వస్తాడు అని.
అవునండి.
తప్పు. భగవంతుడు నేను పరీక్ష పెట్టడానికి వచ్చాడని ఎందుకు అనుకో? ఎంతసేపు వంట చేస్తాం, ఉన్నది నీవు వండుకున్నది పెట్టి ఏవో ఇన్స్టెంట్గా చాలా వాడుకొని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నావు. ఒక్క పూట పాడు చేసుకోలేమా ఆరోగ్యాన్ని? భగవంతుడు రక్షిస్తాడుగా నువ్వు అతిథి రూపంలో భగవంతుడు వచ్చాడని పెడితే కదా.
వస్తే
అలా భగవంతుడికి అలా అర్పించాలి, ఆ విధంగా అతిథి రూపంలో అర్చించాలి. ఇంకొకటి, నువ్వు ఇంట్లో పూజ చేయక్కర్లే, గుడికి వెళ్ళక్కర్లే. నీ ఇంట్లో మహిళ అయితే అత్తమామలు, కొడుకైతే తల్లిదండ్రులు, వాళ్ళని ప్రేమగా చూసుకోండి, వాళ్ళని ఆశ్రమాలకు పంపించకుండా ఉంచండి. అదే పెద్ద పూజ, అదే పెద్ద పూజ. ఇంటి ఆడపడుచుల్ని గౌరవించండి, ప్రేమ చెయ్యండి. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఎక్కడో పెరిగి ఎవరో తెలియని ఇంటికి వస్తుంది, పుట్టింటి ఆదరణ కూడా పోతే ఆమె ఇంకేమైపోతుంది? ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇదే పెద్ద పూజ, ఇదే పెద్ద పూజ. సరే, ఇవన్నీ చేస్తూ ఎప్పుడు చేసి ఆరాధన చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. నేను ఆరాధన చెయ్యొద్దు అన్నట్లే, ఆరాధనతో పాటు ఇవి జోడించండి, అప్పుడు 100కి 100% మార్కులు వస్తాయి.
ఇవి కూడా చేయాలి.
భగవంతుడి దగ్గర కూడా ఒక క్వశ్చన్ లిస్ట్ ఉంటుంది, ఆ క్వశ్చన్స్కి మార్కులు వేస్తాడు ఆయన కూడా, అవి చూసుకునే చెయ్యాలి. తెల్లవారుజామునే లేవటం, పోనీలేనే 3, 4కు చెప్పట్ల, 5కు లేవండి. సరే 5 కూడా కదా, 6కు చెప్తున్నాను. లేచి శుచి అయి ఇంట్లో దీపాన్ని పెట్టండి. దీపం ఏంటిది అంటే ఇంట్లో శాంతిని ఇస్తుంది,
దీపం పెట్టిన రోజు ఇల్లు చాలా కలగా ఉంటుందండి అసలు.
కలగా ఉంటుంది. పూజా మందిరం శుభ్రం చేసి, ఫోటోలు కానీ విగ్రహాలు కానీ శుభ్రం చేసి పువ్వుల్ని అలంకరించి దీపారాధన చేస్తే ఆ రోజు తెలియకుండా మన మనస్సు ప్రశాంతం అవుతుంది.
ప్రశాంతంగా ప్రశాంతంగా
ఓర్పు సహనం కూడా ఉంటుంది ఆ రోజు. ఎందుకంటే ఆ భగవంతుడు ఫోటో చూస్తూ తుడుస్తూ విగ్రహాన్ని పట్టుకొని శుభ్రం చేస్తూ ఉంటే మనం ఇన్ని రోజులు చేసిన పూజ శక్తి అనేది మనలోకి ఆవాహన అవుతుంది. కాబట్టి అలా చేయాలి. అలాగే ఉదయం, కొంతమంది ఉదయం వీలు కాదమ్మా, 7:30కే వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలంటే 7కే వాళ్ళు వెళ్ళిపోవాలి.
టైం కుదరదు. వాళ్ళు ఏం చెయ్యాలంటే, అమ్మ మేము ఏం చేయాలి, మాకు వీలు కాదు అంటే, ఈ పొద్దున్నే చేయమంటే చేయలేని వాళ్ళు మళ్ళీ మానసికంగా బాధపడతారు, అయ్యో మేము చేయలేకపోతున్నామని. కానీ ఇక్కడ భగవంతుడు నియమాలు మనకు అందించలేదు కాబట్టి సరే సాయంత్రం ప్రదోషకాలం ఉంటుంది కదా, ప్రదోషకాలంలో ప్రశాంతంగా అప్పుడు టెన్షన్ ఉండదు, బాక్సుల టెన్షన్ ఉండదు, తను వెళ్ళాలన్న టెన్షన్ ఉండదు.
అప్పుడు చేసుకో.
అప్పుడు శుభ్రంగా స్నానం చేసి వచ్చి కూర్చొని దీపారాధన చేసి చదువుకునేవి చదువుకుంటూ ప్రశాంతంగా చేయాలి. అయితే అసలు ఆరాధన ఇప్పుడు మన ఋషులు వీళ్ళంతా హిమాలయాల్లో సిద్ధాశ్రమాల్లో సాధన చేస్తున్నారు. వాళ్ళు ఏమి ప్రదక్షిణలు గుళ్ళకు చేస్తున్నారు?
ఎక్కడ చేయట్లేదు.
ఏమీ చేయట్లే. వాళ్ళు న్యాయం ధర్మం పట్టుకున్నారు, భగవత్ శక్తిని పట్టుకున్నారు. ఆ శక్తిని పట్టుకోవడంలో ఉంది, 10 మందికి సహాయం చేయడంలో భగవంతుడు ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి మనం చేయక్కర్లే, మన ఇంట్లో మనతో ఉన్న వాళ్ళు కష్టపడుతూ ఉంటే సహాయం చేసినా చాలు, అదే పెద్ద సహాయం, అదే పెద్ద పూజ. ఇప్పుడు రమాదేవి గారు ఇవి చెప్పారని చెప్పి ఆరాధన మాత్రం మానకండి. చేస్తేనే అక్కడ 100కు 100, లేకపోతే 80 పడతాయి మార్కులు.
అవునండి.
మళ్ళీ నన్ను అనుకోకూడదు, నేను చేసేది అదే. ఎందుకంటే తప్పకుండా ఉదయం సాయంత్రం ఏ ఇంట దీపారాధన అవుతుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు.
అవునండి. పోతుంది.
ఎందుకంటే దీపం అనేది ఆ శక్తి ప్రసారం అవుతూ ఉంటుంది ఇంట్లో. ఏ ఇంట నిత్య దీపారాధన చేస్తూ ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో ఆ ఇంట్లో దైవశక్తి ఉన్నట్టు. ఒక ఇంటికి వెళ్తే మనం రాలేం, రావాలనిపించదు, అక్కడ దైవశక్తి ప్రసారం అవుతూ ఉంటుంది.
అవునండి.
కొంతమంది ఇళ్ళకి వెళ్తే అసలు నిలబడాలనిపించదు, అబ్బా వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని, అక్కడ నెగిటివిటీ ఉన్నట్టు లెక్క. ఇవే అంతే, ఏమీ లేదు. అక్కడ భగవదారాధన జరుగుతూ ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆలోచనలు సరిగా లేవు, అందుకే అక్కడ నెగిటివిటీ పాస్ అవుతూ ఉంటుంది. ఇవి మనం గుర్తించాలి. ఆరాధన అనేది మనం చేస్తే వచ్చే ఫలితం 20% అయితే, మన నడవడిక మన ప్రవర్తనకి 80% మార్కులు మనకు పడతాయి. ఇప్పుడు అంటే మామూలు సాధారణ విషయం, పని వాళ్ళు ఇళ్ళల్లోకి వస్తే ట్యాప్ తిప్పేసి వదిలేస్తూ ఉంటారు కదా.
అవునండి.
నీళ్లు రావట్లేదు, మాకు నీళ్లు వదలట్లేదమ్మా, వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. వేసవికాలం వస్తే ప్రధానంగా స్లమ్స్లో ఇవే జరుగుతాయి, కార్మిక నగర్లో ఇట్లాంటివి స్లమ్స్ ఉంటాయి కదా, అక్కడ జరుగుతాయి.
నీళ్ళ సమస్య ఉంటుంది.
మీరు పని చేయడానికి వచ్చిన వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు, నువ్వు ట్యాప్ తిప్పి వదిలేసి ట్యాంక్ ఖాళీ చేస్తే వాళ్ళు కొనుక్కుంటారు. నీకు వచ్చే నీళ్ళు ఇటు ట్రాన్స్ఫర్ అయ్యాయిగా, నువ్వు ఇక్కడ సేవ్ చేయొచ్చుగా. ఇది ఎంతమంది పని వాళ్ళకి చెప్తారు? ఇది జలాన్ని కాపాడుకోవడం కూడా భక్తే. వృధా ఒక్క చుక్క నీళ్లను కూడా వదిలిపెట్టకూడదు. ఒక్కర్లను కూడా ఒక్క చుక్క నీళ్లను వృధా చేసినా కూడా పాపం. జలాది దేవత వరుణుడు ఆగ్రహించాడంటే వర్షాలు ఉండవు మనకి. ఆయన అనుగ్రహం లేనిది మనకి మనిషిలో 70% నీళ్ళే ఉంటాయి.
నీళ్ళే.
మనిషికి జీవనాధారం నీళ్ళే కదా. నీళ్లు లేకపోతే తిండి లేకపోతే నీళ్ళు తిరిగి బతుకుతారు. 9 రోజులు బతకొచ్చంట నీళ్ళు తాగుతూ.
అవును.
మరి అటువంటి వాటిని కూడా వృధా చేస్తున్నాం. అవి కాపాడుకోవటం భక్తి అనేది. ఇవన్నీ కూడా భక్తి కిందికే వస్తాయి.
ఇవన్నీ మనం ఆచరిస్తూ దైవారాధన ఉదయం సాయంత్రం కాలంలో చేసుకుంటూ, ఎవరి ఇంటి సాంప్రదాయం పూజ ఉంటుందో, కొంతమందికి నోములు ఉంటాయి, కొంతమందికి నోములు ఉండవు, కొంతమందికి వ్రతాలు ఉంటాయి, కొంతమందికి వ్రతాలు ఉండవు. అవి తప్పకుండా ఇంటి సాంప్రదాయాన్ని ఏ మహిళ అయితే విస్మరిస్తుందో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అత్తమామలు అత్త చెప్పిన సాంప్రదాయాన్ని, నోముందమ్మా మనకంటే చేయాలి నువ్వు, ఈ ఉపవాసం ఉందమ్మా మన ఇంట్లో తరతరాలుగా వస్తుందంటే చేయాలి, ఈ అమ్మవారిని ఈరోజు ఆరాధన చేయాలి, చేయాలి అంతే. నువ్వు ఏదైనా కొత్తగా ఆరాధన మొదలు పెట్టబోతున్నావా, అత్తమామలు భర్త అనుమతి తీసుకొని చేయాలి. మనకి ఇవన్నీ ఎందుకు, ఇవి చూసుకుంటే మనకి వరలక్ష్మి వ్రత కథ చారుమతి కథే మనకి తార్కాణం. ఆమె వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళు సరే అంటేనే చేసుకుంది కాబట్టి అమ్మవారు అష్టైశ్వర్యాలను ఇచ్చింది. ఊరికే మనం వ్రతాలు చేసుకుంటూ పోతున్నాం, వ్రత కథలు వింటూ ఉన్నాం, అరే ఇందులో ఈ నీతి ఉంది అని మనం గుర్తించట్లేదు. అది ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మనం ఆ వ్రతానికి చేసిన ఫలితం కూడా సంపూర్ణంగా వస్తుంది.
అయితే ఇంకొంతమందికి ఉన్న ప్రశ్న ఏంటంటే అండి, ఏ సమయంలో దీపారాధన చేయాలి? అదేవిధంగా ప్రతిసారి అంటే దీపారాధన చేస్తున్న ప్రతిసారి కూడా తలంటుకోవాలా?
ప్రతిసారి మహిళ తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మనము పాపిట్లో సింధూరం ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లే, వారంలో 2 రోజులు తలస్నానం చేయాలి, నెలసరి వస్తే చేయాలి, పండగలైతే చేయాలి. పండగలు ఏమీ లేవంటే వారంలో 2 రోజులు తలస్నానం.
2 సార్లు.
మీరు పూజా మందిరాన్ని మొత్తం శుభ్రం చేస్తున్నారు, తప్పకుండా తలస్నానం చేయండి. ఒక్కొక్క ఇంట్లో సోమవారం ఉంటుంది పూజా మందిరం శుభ్రం, ఒక్కొక్క ఇంట్లో గురువారం ఉంటుంది, ఒక్కొక్క ఇంట్లో శనివారం ఉంటుంది. శుక్రవారం కూడా పూజా మందిరాలు శుభ్రం చేసే ఇళ్ళని నేను చూసాను. ఎందుకంటే వాళ్ళు నిత్య కలశం ఉంటుంది స్థిరంగా వాళ్ళ ఇంట్లో, అది శుక్రవారమే కలశ ఆరాధన మారుస్తారు కలశాన్ని. ఎవరి ఇంటి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు అది చేసుకోవాలి. అత్తను అడగాలి. కొంతమంది ఇళ్లలో వారానికి ఒక్కసారే దీపారాధన ఉంటుంది. ప్రతినిత్యం ఊరికే పువ్వులు మారుస్తూ ఉంటారు, అగరబత్తీలు వెలిగిస్తారు, దీపం పెట్టరు. శనివారం మాత్రం పూజామందిరం శుభ్రం చేసి చేస్తారు. కొంతమంది ఇళ్లలో అసలు ఆ దేవుడి వైపుకే వెళ్ళరు శనివారం తప్పితే. అట్లా చాలా చాలా అంటే ఆ ఇంటి సాంప్రదాయం ఎలా ఉందో దాని ప్రకారం వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఆ ఇంటి సాంప్రదాయం శనివారం శనివారం ఉంది, రమాదేవి గారు 2 పూట్లని చెప్పారే, మేము చేయలేకపోయామని ఇబ్బంది పడొద్దు. ఎవరైతే ఇంటి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారో వాళ్ళు భగవంతుని గౌరవిస్తున్నట్టు లెక్క, అలానే వెళ్ళాలి.
అంటే ఎప్పుడైతే పూజ మందిరాన్ని శుభ్రం చేస్తామో ఆ రోజు తలంటుకుంటే మంచిది.
ఆ రోజు తలంటుకోవాలి. ఎందుకంటే చేత్తో విగ్రహాలని ఫోటోల్ని ముట్టుకుంటాము, అంత శుభ్రం చేస్తాం కాబట్టి. ఇంకోటి కూడా తలస్నానం చేసి ఈ పూజామందిరం శుభ్రం చేసే రోజు ఉతికి శుభ్రపరిచిన దుస్తులే వేసుకోవాలి. ఉతికి, ఎందుకంటే నేను ఒక గంటే వేసుకున్నాను అలా వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చి అదే వేసుకుంటాను అనుకోవద్దు. ఒకసారి ధరించిన వస్త్రం తిరిగి పూజ సమయంలో అస్సలు ధరించొద్దు. ఎందుకంటే ఇప్పుడు అందరూ బిజీ బిజీగా ఉన్నారు. మీరు బయటికి వెళ్ళినప్పుడల్లా ఉతికేసినవి వేసుకోపోండి అంటే అలా బయలు వేసుకొచ్చాం కదా ఆర్థిక పరిస్థితుల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి అది ఎవరి ఇష్టం మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఒకసారి వేస్తే వేసుకోరు, కొంతమంది రిపీటెడ్గా వేస్తూ ఉంటారు. ఆ మాట చెప్తే అది మేము ఇన్ని రోజుల నుంచి చేసుకుంటున్నాం మాకేం అవ్వలేదు అంటారు. అది వాళ్ళ ఇష్టం మీద. కానీ పూజ చేసేటప్పుడు మాత్రం ప్రతి నిత్యము చేసిన తలస్నానం చేయకపోయినా ఉతికి శుభ్రపరిచిన దుస్తులు మాత్రం తప్పనిసరి. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి వేసుకున్న దుస్తులు వేసుకుంటే మనకు ఫ్రెష్ ఫీలింగ్ రాదు. మనం ధరించే దుస్తులకి మనసుకి సంబంధం ఉంది. కాటన్ చీర కట్టుకొని పూజ చేయి, అది ఆధ్యాత్మికత ఉంటుంది. పట్టు చీర కట్టుకుంటే రజోగుణం ఎక్కువగా, అహంకారం కొంచెం తొంగి చూస్తుంది, నాకు ఉంది నేను పట్టు చీర కట్టుకున్నాను అని చెప్పాను. చినిగిపోయిన ఏదైనా తగులుకొని కాలిన దీపం కానీ పొయ్యి దగ్గర అటువంటి వస్త్రాలు కూడా ధరించకూడదు పూజ దగ్గర అన్నమాట. అలా ధరించి పూజని ఎవరి ఇంటి ప్రకారం వాళ్ళు, ఎవరి సమయం ప్రకారం, ఎందుకంటే ఇక్కడ సమయం కూడా ప్రధానం. కొంతమంది 5 గంటలకు 6 గంటలకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది అస్సలు దీపారాధనని వదలరు. ఒక అరగంట ముందు లేసి పూజ చేసుకుని వెళ్ళిపోదామనే వాళ్ళే చాలామంది ఉంటారు. అలా చేసేవాళ్ళు. ఇక్కడ ఏది ప్రధానం అంటే నేను దీపారాధన చేశా అంటే నీకు భక్తి ఉంది అని నేను అనను. దీపారాధన చేస్తున్నట్టు అది ఒక డ్యూటీ లాగా చేస్తున్నట్టు. ఒక అరగంట ముందు లేసి అన్ని నువ్వు ప్రతిరోజు చేసినట్లుగా చేస్తే అది గొప్ప. ఇప్పుడు పండగ రోజుల్లో కూడా మీ అందరూ ఏం చేస్తారంటే ఆ రోజు పండగ కదా, నిత్యము చేసుకునే ఆరాధన ఉంటుంది, షోడశోపచార పూజ, ఈ లలితా సహస్రనామాలు, విష్ణు అవి వదిలేస్తారు పండగ రోజు. అది వదిలేస్తే పండగ సంపూర్ణం అవ్వదు. అది చేసి భగవంతుడికి ప్రత్యేకంగా ఆ రోజు నైవేద్యం నివేదించి పూజ చేయాలి. అది చేస్తేనే నీ నిత్య దీపారాధన అయినట్టు పండగ రోజు దీపారాధన చేసినట్లుగా కూడా వస్తుంది. ఇవన్నీ పెద్దగా విషయాలేం కాదు, ఇవన్నీ పాటిస్తే ఆచరిస్తే ఇవన్నీ కూడా
దానికంటే ఒక మంచి పూజ విధానం ఇంకొకటి ఉండదు.
అంతే, ఇంకేమీ లేదు అక్కడ. కాకపోతే ఒక కనీసం రోజులో 24 గంటలు భగవంతుడు ఇచ్చినందుకు కనీసం ఒక గంట సేపైనా ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట భగవంతుడి దగ్గర గడపగలిగితే ఆ మనిషి యొక్క మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఇదొక్కటే చెప్పగలను.
Thank you madam, thank you so much.
నమస్తే.